బీజేపీని ఒప్పించే ప్రయత్నం చేస్తామని మొదటి నుంచి చెప్తున్న దాంట్లో పండగ తర్వాత ఇది ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందా? అప్పటికైనా ఒక క్లారిటీ వచ్చి ముందుకెళ్లే అవకాశం ఉందా? తర్వాత mudragadda గురించి మాట్లాడదాం.
సో మీరు చెప్పిన అన్ని కూడా చాలా వాస్తవాలండి. జనసేన పార్టీ అన్నది రోజు రోజుకి పుంజుకుంటుంది. ఈ రోజు ఎవరైతే ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎక్స్ మినిస్టర్స్ కూడా చాలా మంది జనసేన పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. pawan kalyan గారితో మంతనాలు జరుగుతున్నారు. మీరు గమనిస్తే ఇవన్నీ కూడా దేనికి సంకేతాలు అంటే మనం రాబోయేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు అవుతుందన్న విషయం మనందరికి కూడా తేట తెల్లవుతుంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఎస్ఎం మన ప్రజల్లో తిరుగుతూ ఉన్న వాళ్ళు, ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత ఉంది వైసీపీ మీద. ఆ వ్యతిరేకతనంతా కూడా గంపగుత్తుగా ఒకవైపు చేర్చడానికి pawan kalyan గారు ఎంతో ప్రయత్నం చేశారు. దానివల్ల తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఆ ఏదైతే కూటమి ఏర్పడిందో అది చాలా బలంగా తయారైంది. దీని ఈ విధంగా నెక్స్ట్ ఖచ్చితంగా గవర్నమెంట్ అయితే ఫామ్ అవుతుందని ప్రజలు విశ్వసిస్తున్నారు, అదేవిధంగా నాయకులు కూడా విశ్వసిస్తున్నారు. కాబట్టి ఆటోమేటిక్ గా మనకి చేరికలు ఎక్కువ అవుతా ఉన్నాయి. ఆ
మరి ఇదే చేరిక అదే కదా ఇప్పటి వరకు వైసీపీ నుంచి వచ్చే చేరికల సంగతి మారుతుంది. ఎందుకంటే అక్కడ ఇన్ఛార్జ్లు మారుస్తున్నారు మారుస్తున్నారు తీసేస్తున్నారు, ఒక క్లారిటీ అయితే ముందుకెళ్తుంది అధికార పార్టీ. కానీ ఇక్కడ ఎటువంటి క్లారిటీ లేదు. మీ రెండు పార్టీలేనా, మరొక పార్టీ కలుస్తుందా, వచ్చి కలిసి పార్టీ ఏదనేది కూడా క్లారిటీ లేదు. వాస్తవానికైతే ఏపీలో ఉన్నటువంటి డైలమా అది ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి. అటు బీజేపీ కలుస్తుందా, బీజేపీ కాదంటే కాంగ్రెస్ వెళ్తుందా, కాంగ్రెస్ కూడా కాదంటే రెండు పార్టీలే వెళ్తాయా, ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి పొత్తులో ఉన్నటువంటి టీడీపీ జనసేన పార్టీకి. సో ఇప్పటి వరకు ఏదైతే వైసీపీ నుంచి వలసలు చూస్తున్నాం, ఈ అనౌన్స్ చేసిన తర్వాత ఒకవేళ వేరే పార్టీ కూడా కలిస్తే సీటు గురించే కదా పార్టీలోకి వచ్చేది, దాని గురించే కదా మంతనాలు జరిపేది, అప్పుడు ఇంకెన్ని వలసలు ఉంటాయి, అప్పుడు ఇంకెంత వ్యతిరేకత అనేది రాబోతుంది అనుకోవచ్చు.
సో ఇందాక మీరు అడిగినట్టు ఇప్పుడు బీజేపీ కూడా త్వరలో ఖచ్చితంగా జనసేన తెలుగుదేశం ఆ, కూటమిలో చేరుతుందండి. దానికి మన గత కొన్ని రోజులుగా కూడా ఆ సంకేతాలు కూడా ఏర్పడుతున్నాయి. సో ఏ వీళ్ళందరూ కూడా రాష్ట్ర సంక్షేమం, రాష్ట్ర భవిష్యత్తు ఆలోచించే ప్రతి పార్టీ కూడా డెఫినెట్ గా చేరుతుందండి. ఎందుకంటే ఇది ఇది ఎవరో ఒకరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నట్టు సింగిల్ గా తీసుకునే డెసిషన్ కాదండి. ఆయన ఎమ్మెల్యేలని, ఎంపీలని వీళ్ళందరినీ మార్చేస్తా ఉన్నారు. మన గతంలో కూడా ఒక డిబేట్ లో మాట్లాడుకున్నాం, మొదట మార్చాల్సింది ఎమ్మెల్యేలని ఎంపీలని కాదండి, పాపం వాళ్ళు ప్రజల్లోనే ఉన్నారు. ఈ రోజు వ్యతిరేకత అంతా కూడా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద, గత ప్రభుత్వం మీద ఉందండి. వాళ్ళు ఏంటంటే దాన్ని కప్పిపుచ్చుకోవడానికి, అంటే ఒక దాన్ని ఏమంటారు, ప్రిన్సిపాల్ గారు తప్పు చేస్తే దాన్ని ఒప్పుకోకుండా మాస్టర్లు మార్చేస్తున్నట్టు ఉంది.
జగన్మోహన్ రెడ్డి మారుస్తున్నారంటే తెలంగాణలో మీరు క్యాండిడేట్స్ అనౌన్స్ చేసినప్పుడు శ్రీధర్ గారు, తెలంగాణలో మీరు ముప్పై రెండు మందిని అనుకున్నారు, ఎనిమిదికి వచ్చారు. ఎనిమిది మందిలో ఎవరిని అనౌన్స్ చేయాలనేది మీ పార్టీ నాయకుడే కదా.
డెసిషన్ తీసుకుంది. ఎస్, ఇది ప్రాంతీయ పార్టీలు కాబట్టి అటు టీడీపీ అయినా జనసేన సింగిల్ గా వెళ్తే మీ మీ అధ్యక్షులు అధినాయకుల చేతిలోనే ఉంటుంది ఆ పవర్స్ అన్ని కూడా. అట్ the same time అధికార పార్టీలో జగన్మోహన్ రెడ్డి ఆయన నాయకుడు కాబట్టి ఆయన డెసిషన్స్ లోనే ముందుకెళ్తున్నారు.
ఎస్, అదే
ఇప్పుడు ఆ ఉపద్రవం కాస్త చల్లారుతున్న తర్వాత మీది స్టార్ట్ అవుతుంది కదా అనేది, అది ప్రజల్లో ఎంత నెగిటివ్ ఫామ్ అవుతుంది అనేది.
అదేనండి, ఏం లేదండి. ఇప్పుడు ఆయన తీసుకున్నట్టు కంగారు కంగారుగా డెసిషన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. అల్టిమేట్ గా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మనకి నామినేషన్ టైం వరకు కూడా మనం క్యాండిడేట్స్ ఫైనలైజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది ఒకరే తీసుకునేది కాదండి. చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, అదికే రెండు పొలిటికల్ అఫైర్స్ కమిటీ రెండు కలిసి ఎవరు విన్నింగ్ క్యాండిడేట్, ఎవరు క్యారెక్టర్ మంచిది, ఎవరు రేపొద్దున రాష్ట్రానికి ఆ నియోజకవర్గానికి బాగా ఉపయోగపడే వ్యక్తులు ఉన్నారన్నది సెలెక్ట్ చేసుకుని వాళ్ళని ముందు ఏ ఏ నియోజకవర్గాలు ఏ ఏ పార్టీకి చెందుతాయన్నది నిర్ణయం తీసుకున్న తర్వాత క్యాండిడేట్స్ ఎలా చేయాల్సి వస్తుంది.
ఇప్పుడు కూడా మీరు బీజేపీని వదిలేశారుగా,
బట్ వాళ్ళ క్లారిటీ
ఇప్పుడు కూడా మీరు బీజేపీని వదిలేశారుగా, బీజేపీ ప్రస్తావన తీసుకురాలేదుగా.
ఆల్రెడీ బీజేపీ అన్నది పండగ తర్వాత వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయండి. ఏదైనా సరే బీజేపీ అన్నది అంటే వాస్తవానికి
అంటే ఎవరెవరిని అనౌన్స్ చేయాలనేది రెండు పార్టీల నాయకులు కూర్చుని మాట్లాడదామంటే అక్కడ బీజేపీ కూడా ఉంటే బీజేపీకి సంబంధించిన నాయకులు కూడా మీతో పాటు ఉండాలిగా. ఆ ప్రస్తావన ఎక్కడ రావట్లేదు.
ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళు
టీడీపీ జనసేన అనేది దృఢంగా వెళ్తుంది తప్ప మరొక పార్టీకి సంబంధించి ప్రస్తావన తెరపైకి రావడం చాలా అరుదుగా కనిపిస్తుంది.
అంటే కాదు మేడం, ఇప్పుడు
ఇక్కడ ఒక చిన్న సబ్మిషన్ అండి ఆయనకి, వేరే ఏం లేదు.
శ్రీధర్ గారు ఒక నిమిషం.
వాస్తవానికి ఎక్కువ ఓటింగ్ పర్సంటేజ్ ఉన్నది సార్.
శ్రీధర్ గారు శ్రీధర్ గారు ఒక రాజకీయ విశ్లేషకుడిగా, ఒక పొలిటికల్ సైన్స్ స్టూడెంట్గా నాకున్నటువంటి అనుభవంతో నేను చెప్తుంది ఏంటంటే సార్, బీజేపీ అనేటువంటిది మిమ్మల్ని చివరి నిమిషం దాకా అటు ఇటు తేల్చకుండానే డైలమాలోనే పెడుతుంది. అది ఇప్పుడు మీరు అన్నట్టుగా సంక్రాంతి తర్వాత క్లారిటీ రాదు. లాస్ట్ మినిట్ వరకు వాళ్ళు మిమ్మల్ని ఇటు రానివ్వకుండా చేస్తారు, నంబర్ వన్. రెండోది, ఇంత స్పీడ్గా వైసీపీ వాళ్ళ క్యాండిడేట్స్ని అది మంచో చెడో వాళ్ళు డిక్లేర్ చేసుకుంటూ వెళ్తున్నారు. మీరు సంక్రాంతి తర్వాత కనుక మీ కూటమి క్యాండిడేట్స్ని డిక్లేర్ చేయకపోతే ఖచ్చితంగా మీరు ఎలక్షన్లో దెబ్బతినే అవకాశం ఉంది. దీన్ని గమనించుకోండి. బీజేపీతో కనుక పెట్టుకున్నారు అంటే మిమ్మల్ని అటు ఇటు కాకుండా చేస్తుంది. అది నాకున్నటువంటి అనుభవంతో చెప్తున్నాను. ఇప్పుడు మీరు కంటిన్యూ చేయండి ప్లీజ్.
ఎస్ సార్, ఇప్పుడు అంటే ఇందాక మీరు అన్న బీజేపీ వదలడు, బీజేపీ ఎప్పుడైతే కూటమిలో ఏర్పడిందో బీజేపీకి వచ్చే సీట్లు కూడా కంపేర్డ్ గా మనకి ఈ రెండు పార్టీలతో పోల్చుకుంటే తక్కువే ఉంటాయండి. ఎందుకంటే ఎవరు మన ఓటింగ్ని బట్టి దీన్ని బట్టే మనకి రేపు పొద్దున సీట్ల అలాట్మెంట్ అన్నది ఉంటుంది. కంపేర్డ్ గా తెలుగుదేశంకి కొన్ని ఎక్కువ ఉంటాయి, జనసేన తర్వాత ఉంటాయి, బీజేపీ యాడ్ అయితే బీజేపీకి కొన్ని సీట్లు ఇవ్వాల్సి వస్తుంది. దాన్ని అప్పటికప్పుడు ఫైనలైజ్ చేస్తారు. నిజానికి బీజేపీ లాస్ట్ లో వచ్చి కలిసినా కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన సీట్లను అడ్జస్ట్ చేసి ఇచ్చుకోవచ్చండి, అది పెద్ద సమస్య ఏం కాదు.
సో వాళ్ళని అప్పుడు కూడా అకామిడేట్ చేస్తారన్నమాట.
ఇంకొకటి ఏంటంటే
ఎట్లా అది ఎట్లా అవుతుంది?
ఎలా
కళ్యాణ్ గారికి
మీరు ఆడి first list second list announce చేశారనుకోండి, ఆ యొక్క నియోజకవర్గాలు బీజేపీ కావాలంటే అప్పుడు ఎట్లా సాధ్యమవుతుంది?
అవుతుంది అది?
అటు ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత నాయకులు అప్పుడు వ్యతిరేకత రాదా?
లిస్ట్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళిద్దరికి వాళ్ళ క్లారిటీ వాళ్ళకు ఉందండి. ఎప్పుడు ఏ విధంగా లిస్టు రిలీజ్ చేయాలి, ఎవరిని రిలీజ్ చేయాలి, వాళ్ళ మనసులో ఆల్రెడీ ఏ నాయకుడు గెలుస్తారు, ఏ నాయకుడికి టికెట్ ఇవ్వాలన్నది వాళ్ళిద్దరికి క్లారిటీ ఉందండి. కాకపోతే లిస్టు బయటకు అఫీషియల్ గా రిలీజ్ చేయడానికి కొంచెం జాప్యం వస్తుంది.
ఇప్పటి వరకు ఆగడానికి కూడా రీజన్ అదే అనే విషయం కూడా మనం గతంలో మాట్లాడుకున్నాం శ్రీధర్ గారు.
ఎందుకంటే
ఎందుకు ఆగుతోంది, అభ్యర్థుల లిస్ట్ ఎందుకు ఆగుతుంది అనడానికి రీజన్ కూడా మనం గతంలో మాట్లాడుకున్నాం.
అవునండి అవునండి
బీజేపీ నుంచి ఒక అభిప్రాయం రాకపోవడంతో, ఏకాభిప్రాయం లేకపోవడంతో ఆగుతోంది, ఉమ్మడి మేనిఫెస్టో కూడా ఇదే కారణంతో ఆగుతోంది అనేది. బీజేపీ నుంచి చెప్తున్నది ఏంటి, ఒక నెల ముందు చెప్తే సరిపోతుంది, కూటమి గురించి ఇప్పటి నుంచే మేము చెప్పాల్సిన అవసరం లేదని బీజేపీ నుంచి వినిపిస్తుంది. ఒక నెల ముందు కనుక క్లారిటీ ఇస్తే ఆ క్యాండిడేట్స్ ప్రజల్లో ఉండే అవకాశం ఉంటుందా? అప్పుడు దాకా అనౌన్స్ చేసినటువంటి క్యాండిడేట్స్ మీద వ్యతిరేకత వచ్చే అవకాశం ఉండదా పార్టీ పైన?
వీళ్ళిద్దరూ చాలా క్లియర్ గా ఉన్నారండి.
ఓకే,
బీజేపీ అన్నది డెఫినెట్ గా కలుస్తుంది. వాళ్ళకు కొన్ని టికెట్లు ఏదైతే వాళ్ళు అడిగిన వీళ్ళు ఆల్రెడీ కూడా ఇప్పుడు బీజేపీ వచ్చి కలిసిన తర్వాత ఏ ఏ టికెట్లు ఇవ్వాలో కూడా కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి క్లారిటీ ఉందండి. ఇవన్నీ లోపాయకారంగా జనకాలు జరుగుతూ ఉంటాయి. కాకపోతే అఫీషియల్ లిస్ట్ వచ్చినప్పుడు వైసీపీ లాగా ఇప్పుడు అంత వ్యతిరేకతను కూడగొట్టుకునే పరిస్థితి అయితే ఉండదండి. ఎందుకంటే లిస్టు రిలీజ్ చేసే ముందే అన్ని రకాలుగా చర్చించి సమీక్షలు జరిపి ఏ కారణం చేత ఆయనకి ఇవ్వాలో కూడా చెప్పి ఇచ్చే పరిస్థితి త్వరలో వస్తుందండి.
చూద్దాం, అవి కూడా చూద్దాం.
మీరు దీని గురించి ఎటువంటి మన బీజేపీ ఎప్పుడు వచ్చినా
మీ ఫస్ట్ లిస్ట్ అనౌన్స్ చేసిన తర్వాత ఆ పార్టీ అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి వాళ్ళు జంప్ అవుతారా, బయటకు వచ్చి విమర్శలు చేస్తారా, కాపు రామచంద్రారెడ్డి గుడ్ బై చెప్పే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం ఆఫ్టర్ ఫస్ట్ లిస్ట్ అనౌన్స్ చేసిన తర్వాత. ఎస్, గుడ్ మార్నింగ్ అండి సుజాత గారు.
Good morning, Asha. How are you? Hope.
I'm fine ma'am.